హలో, నేను CS Rao. Mithun Reddy మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, ప్రస్తుతం ఎంపీ. ఆయన చుట్టూనే ఇప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వ్యవహారం తిరుగుతోంది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకోవడానికి, అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి. కానీ సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది ఆయన పిటిషన్ని. మరి ఇంకేం చేయాలి? అనివార్యంగా ఆయన అరెస్ట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ పోలీసులు. మరొకళ్ళు మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు, తుడా మాజీ చైర్మన్. మరి ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే ఆయన మీద కూడా లిక్కర్ స్కామ్కు సంబంధించిన అభియోగాలు ఉన్నాయి. తుడా కార్లలో లిక్కర్ డబ్బుల్ని తరలించారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభియోగం. ఆయన అరెస్ట్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు. తొందరపడి ఆయన అరెస్ట్ చేయొద్దు అనేటువంటి సంకేతాలు ఇచ్చింది హైకోర్టు. దానికి సంబంధించిన తుది తీర్పు ఇవ్వాల్సి ఉంది. మరి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారా లేదా? ఈ ప్రభుత్వం అరెస్ట్ చేసే అవకాశం లేదని చెప్పి కొంతమంది, లేదు లేదు కరెక్ట్గా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి మరికొంతమంది, ఇలా రకరకాలుగా చర్చించుకుంటూ వీళ్ళ అరెస్టుల మీద బెట్టింగ్ దాకా వెళ్ళింది ఆంధ్రప్రదేశ్లో చర్చ. దానికి కారణం ఏంటి అని అంటే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కొన్ని కొన్ని అనుమానాలను రేకెత్తిస్తుంది. ప్రభుత్వ వర్గాల్లోనే, తెలుగుదేశం పార్టీ క్యాడర్లోనే కొంతమందిలో ఇలాంటి అనుమానాలను రేకెత్తిస్తుంది. ఇదంతా కూడా కేసుల వరకే పరిమితం, అరెస్టులు ఉండవు. మెయిన్ మెయిన్ వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఈ మొత్తం కేసు లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుంది. ఆయన్ని అరెస్ట్ చేయాలి. ఆయన అరెస్ట్ చేసేటువంటి ధైర్యం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి లేదు. ఒకవేళ అరెస్ట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఒప్పుకోరు, కాబట్టి అరెస్టు ఉండదు అని ఒక వాదన. లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఎన్నికలకు ముందు. లిక్కర్ స్కామ్ దాదాపు 30,000 కోట్లకు పైగా జరిగింది. భారతదేశంలో, ప్రపంచంలో కూడా ఎక్కడా జరిగిన విధంగా లిక్కర్లో పెద్ద కుంభకోణం జరిగింది అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రాలను కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. దీంట్లో కారకులైనటువంటి వాళ్ళని చట్ట ప్రకారం అరెస్టులు ఉంటాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చట్ట ప్రకారం ఎవరిని వదిలేది లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఈ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నటువంటి వాళ్ళు, అభిప్రాయాన్ని బలంగా వినిపిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ రెండు గ్రూపులుగా ఉన్నాయి వివాదంలో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అరెస్టుల విషయంలో. మరి ఇప్పుడు అరెస్ట్ చేస్తారా అని అంటే ఈయన సంబంధించినటువంటి పిటిషన్ డిస్మిస్ చేసినటువంటి రోజే ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎక్కడున్నారు? అమిత్ షా గారి దగ్గర ఉన్నారు. హైకోర్టు ఆయన పిటిషన్ డిస్మిస్ చేసింది. జనరల్గా హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేయగానే సహజంగా పోలీసులు ఏం చేయాలి? అక్కడే ఉండి, కోర్టు దగ్గరే ఉండి, లేదా ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొని అక్కడ డిస్మిస్ కాగానే పిటిషను ముందస్తు బెయిల్కి సంబంధించి అరెస్ట్ చేయాలి. గతంలో కొన్ని అరెస్టులు అలానే జరిగాయి కదా. దేశం విడిచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా. కొలంబో వెళ్ళటానికి ఆయన ఎయిర్పోర్ట్లోకి వెళ్తే ఎయిర్పోర్ట్ అథారిటీ ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని ఆయన అరెస్ట్ చేశారు. అలాగే ఆయన అనుచరులు నవీను, బాలాజీ వాళ్ళు ఇండోర్లో ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అలాగే లుక్అవుట్ నోటీసులు ప్రకటించారు. ఎవరి మీద? mithun రెడ్డి మీద లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు, విదేశాలకు వెళ్లకుండా. విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉండకపోవచ్చు దాదాపుగా. కాకపోతే ఈ అరెస్టు విషయంలో తాత్సారం జరుగుతుంది. ఎందుకు తాత్సారం జరుగుతుంది అనే దాని మీద ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. పెడుతున్నటువంటి కేసులన్నీ అక్రమ కేసులే అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఒకవేళ మీరు అరెస్ట్ చేస్తే అధికారులకు మేమే వస్తాం, వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం, ఇప్పుడు మీరు బీజం వేశారు, అది వృక్షం అవుతుంది, విషవృక్షం అవుతుంది అని చెప్పి అన్నాడు. ఇప్పుడు బీజం వేశారు, అది పెద్ద విషవృక్షం అవుతుంది. మేము వచ్చిన తర్వాత ఎవరైతే ఈ కేసులో విచారణలో ఉన్నారో అధికారులు, లేదంటే ఈ కేసుని పెట్టించారో, లేదా ఈ కేసుకు సంబంధించిన వాంగ్మూలాలు ఇచ్చారో వాళ్ళందరూ అంత చూస్తానని చెప్పి ఆయన బెదిరిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఆయన బెయిల్ మీద ఉన్నారు. ఆయన ఒకవేళ ఇలాంటి కామెంట్లు చేస్తే బెయిల్ రద్దు చేసేటువంటి అధికారం కోర్టులకు కూడా ఉంది. ఎందుకంటే కండిషన్ బెయిల్ తోటి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి సంబంధించి పిటిషన్ అసలు గవర్నమెంట్ వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు. ఆయన మీద 16 సిబిఐ కేసులు, దాదాపు 7 ఈడీ కేసులు ఉన్నాయి. మొత్తం 20-21 కేసులు ఉన్నాయి ఈడీ సిబిఐ కేసులు. ఆ కేసుల్లో ఆయన బెయిల్ మీద ఉన్నారు, కండిషన్ బెయిల్ మీద. బయట ఉండి ఆయన బెదిరిస్తూ ఉన్నారు అని పిటిషన్ వేయాలి గవర్నమెంట్. యాక్చువల్గా పిటిషన్ వేస్తే ఇమీడియట్గా పరిశీలించి ఆ బెయిల్ని రద్దు చేసే అవకాశం కూడా లేకపోలేదు. కానీ ఆ పని ఈ ప్రభుత్వం చేయట్లేదు.
ఆయనకి ప్రధాన అనుంగులుగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి కానీ, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన కుమారుడు మోహిత్ రెడ్డిని కానీ అరెస్ట్ చేయడానికి కూడా తర్జన భర్జన పడుతుంది ఈ ప్రభుత్వం. అసలు యాక్చువల్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కేసులు కూడా ఉన్నాయి, భూములకు సంబంధించి ల్యాండ్ స్కామ్స్కి సంబంధించినవి ఉన్నాయి. ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకున్నారు, అసలు అరెస్టు దాకా వెళ్ళలేదు ఆయన ఇష్యూ. ఇక తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడులు చేసినటువంటి వాళ్ళల్లో కొంతమందిని ముందస్తు బెయిల్ మీద బయటకు వచ్చేలాగా వెసులుబాటు కల్పించారు ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది అనేది కూడా ఉంది ఆరోపణ. ఇప్పుడు కూడా ఏదో సంథింగ్ ఎక్కడో కాంప్రమైజ్ అనేది ఉంది. ఈ కేసు అరెస్టుల వరకు, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు వరకు వెళ్ళకపోవచ్చు అని నమ్మేటువంటి వాళ్ళ సంఖ్య నానాటికి పెరుగుతూ ఉంది. ఒకవేళ ఢిల్లీ పెద్దల యొక్క ప్రెషర్ కారణంగా డిలే అవుతున్న అరెస్టులు, లేదు అసలు ఎందుకు మళ్ళా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎందుకు ఈ గొడవలు, పొలిటికల్గా ఉండేటువంటి గొడవలు ఎందుకని చెప్పేసి అనుకుంటున్నారా? ఇట్లా రకరకాల చర్చ అయితే జరుగుతుంది. అరెస్టుల వరకు వెళ్ళకూడదు, వెళ్ళినందువల్ల ఉపయోగం ఏంటి అనేటువంటి యాంగిల్లో ఒక చర్చ, ఒక వర్షన్ వినిపిస్తుంది. దీంట్లో నిజం లేకపోవచ్చు. ఇది చంద్రబాబు గారు చెప్పిన దాని ప్రకారం ఎవరిని అనవసరంగా అరెస్ట్ చేయమని చెప్పి ఆయన చెప్తున్నారు. అట్ the same time తప్పు చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తాం, ఎవరిని వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బల్లగుద్ది చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కొంతమందిలో ఎక్కడో ఒక మూల అనుమానం ఉంది, ఏదో జరుగుతుంది. ఇంతకాలం పాటు విచారణ చేశారు, సంవత్సరం 2 నెలలు అవుతుంది కొత్త ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు కీలకమైనటువంటి వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అనేక మంది అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, అలాగే అనేక మంది సవాల్ చేస్తున్నారు, కానీ వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఎందుకు అని చెప్పి ప్రశ్న వేస్తున్నారు. పేర్ని నాని మీద ఆరోపణలు వచ్చాయి, కేసులు కూడా వచ్చాయి, కానీ ఆయన అరెస్ట్ చేయలేదు. తర్వాత కొడాలి నాని మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, ఆయన మీద కేసులు ఉన్నాయి. ఆయన ఏదో ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకున్నారని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి లేకుండా పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అరెస్ట్ కాకుండా బయటనే ఉన్నారు ఆరోపణలు ఎదుర్కొంటూ. మరి లిక్కర్ స్కామ్లో కూడా అసలైనటువంటి వాళ్ళు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు దీంట్లో కీలకంగా ఉన్నారు అనేది వినిపిస్తుంది. మరి విజయసాయి రెడ్డి గారు అప్రూవర్గా మారినందువల్లనే ఆయన అరెస్ట్ చేయడానికి, అరెస్ట్ చేసేంత వరకు వెళ్ళలేదా? లేదా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి అప్రూవర్గా మారి సహకరిస్తున్నారు కాబట్టి ఆయన్ని సాక్షి కింద తీసుకుంటున్నారా?
అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో అనేటువంటి చర్చ చాలా తీవ్రంగా జరుగుతుంది. ఇప్పుడు ఒక లిట్మస్ టెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మిథున్ రెడ్డిని అలాగే మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం కాంప్రమైజ్ కాకుండా ముందుకు వెళ్తుంది ఈ కేసులో అని భావించడానికి అవకాశం ఉంది అని ఒక వాదన బలంగా ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తుంది. ఒకవేళ ఆయన ఏదో ఒక రూపంలో బెయిల్ తీసుకొచ్చుకోవటమో లేదంటే విదేశాలకు వెళ్ళిపోవటమో జరిగితే ఏదో సంథింగ్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడో లేదంటే కాంప్రమైజో ఏదో ఒకటి ఉండి ఉంటుంది తెర వెనుక అనేటువంటి అనుమానాలకు బలం చేకూరే అవకాశం ఉంది అనేది ఇంకొక వాదన వినిపిస్తుంది. మరి మీకున్నటువంటి అభిప్రాయం ప్రకారం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన అవకాశం ఉందా? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ కేసు వెళ్ళి ఆయన్ను కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉందా? దీంట్లో ఉన్నటువంటి మతలబ్ ఏమైనా మీకు కనిపిస్తుందా?